నా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇరవై నెలల కాలం అయింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా రాలే. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొట్టమొదటిసారిగా ఉస్మానియా యూనివర్సిటీకి అధికారంలో వస్తున్నాడు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు పెద్ద హైప్ క్రియేట్ చేశారు. మరి ఈ రోజు ఇరవై ఒకటో తారీఖు ముఖ్యమంత్రి రాక రద్దయిందంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఎందుకు మరి ఆయన రావట్లేదు అంటే ఏదైతే బీఆర్ఎస్ నేతలు కావచ్చు, నిరుద్యోగుల సెగ ఆయనకు తగిలి తగిలింది అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ విద్యార్థులది, అదేవిధంగా నిరుద్యోగుల సెగ హండ్రెడ్ పర్సెంట్ కలిగింది. మొదటి నుంచి కూడా మేము విద్యార్థులుగా, నిరుద్యోగులుగా, బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగంగా ఒకటే అడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారిని, ఇప్పటికైనా ఒకటే అడుగుతున్నాం, మీరు యూనివర్సిటీకి రండి, మేము welcome చేస్తున్నాం. కానీ నువ్వు యూనివర్సిటీకి ఏం చేసినావని వస్తున్నావు అనేది కూడా మేము క్వశ్చన్ ప్రశ్న అడుగుతున్నాం. గతంలో రే కేసీఆర్ గారు ఇచ్చినటువంటి బిల్డింగ్లని శంకుస్థాపనకు నువ్వు వచ్చి రిబ్బన్ కట్ చేయడానికి వస్తున్నావు, అది కాదు నువ్వు రావాల్సింది. నువ్వు రావాల్సింది రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాల అవకాశం, నువ్వు ఇస్తాను రెండు లక్షల ఉద్యోగాలు, అదేవిధంగా ఇంజనీరింగ్ డిగ్రీ చదువుతున్న విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లు రిలీజ్ చేసి నువ్వు రా, మేమే బీఆర్ఎస్ విద్యార్థి పక్షాన మేమే ఎర్రతివా చేసి స్వాగతం పలుకుతామని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నాం. ఈ రేవంత్ రెడ్డి అనేటోడు ఈ పోలీసులను, పోలీసులు ఎవరైతే ఉన్నారో పోలీసులను పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి నాయకులు ఎక్కడ కనబడితే అక్కడ ఇష్టానుసారం అరెస్ట్ చేసి, ఇష్టానుసారం దాడులు చేసి, ఎక్కడ దొరికితే అక్కడ తీసుకుపోయి అనేకమైన పెద్ద కేసులు పెట్టి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఏది క్యాంటీన్ పోయినా ఇబ్బంది ఉంది, క్లాస్ రూమ్ పోయినా ఇబ్బంది ఉంది, ఎక్కడికి పోయినా అరెస్ట్ చేస్తున్నారు. మేమేమైనా తీవ్రవాదులమా, నక్సలైట్లమా, ఉగ్రవాదులమా, మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి మీ పత్రికా ముఖంగా నేను అడుగుతున్నాను.
అంటే మూడు రోజుల కిందట మిమ్మల్ని కూడా అరెస్ట్ చేసినట్టున్నారు, కేసులు మీ మీద కూడా పెట్టినట్టున్నారు.
అవును,
ఎందుకు పెట్టాల్సి వచ్చింది పోలీసులు? మీరు ఏమన్నా అసాంఘిక కార్యక్రమాలు ఏమన్నా చేసిర్రా?
నేను నా వ్యక్తిగత పనుల మీద యూనివర్సిటీ కేంద్రానికి రావడం జరిగింది. అదే ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ అకౌంట్ పోయి బ్యాంక్లో అకౌంట్ అమౌంట్ డ్రా చేసుకొని నేను వచ్చి సైన్స్ కాలేజ్ క్యాంటీన్ దగ్గర కూర్చుంటే దౌర్జన్యంగా నా దగ్గరికి ఒక పది మంది కానిస్టేబుళ్ళు, ఇద్దరు ఎస్ఐలు వచ్చి ఇక్కడికి ఎందుకు వచ్చినావు రా భయ్ అని దుర్భాషలు ఆడుతూ నన్ను పట్టుకొని పోయి నల్లకుంట పిఎస్లో అరెస్ట్ చేసి, నన్ను అరెస్ట్ చేయగానే నా ఫోన్ని, నా వస్తువులన్నీ దగ్గర తీసుకొని నేను ఎవరు కూడా కాంటాక్ట్ కాకుండా నన్ను అరెస్ట్ చేసి ఉదయం పది గంటలకు అరెస్ట్ చేసి నైట్ తొమ్మిదిన్నర వరకు కూడా నన్ను పర్సనల్గా బ్లాక్మెయిల్ చేస్తూ నీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తా,
ఏం బ్లాక్మెయిల్ చేసారు? బ్లాక్మెయిల్ అంటే?
నువ్వు ఇంకోసారి ఇటువంటి ఉద్యమాలు చేసినా, నువ్వు బీఆర్ఎస్ పార్టీ కండ కప్పుకున్నా, నువ్వు బీఆర్ఎస్ పార్టీ టీన్యూస్లతో తిరిగినా కూడా నేను నీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తా, ఏంది కనబడితే నేను అరెస్ట్ చేసి ఒక కేసు తీసుకొచ్చి నేను అరెస్ట్ చేస్తా అని చెప్పి నన్ను పర్సనల్గా బ్లాక్మెయిల్ చేసి అడిషనల్ డీసీపీ, ఏసీపీ, సిఐ ముగ్గురు కలిసి నన్ను పర్సనల్గా టార్గెట్ చేసి మాట్లాడిర్రు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము దేశద్రోహులమా, తీవ్రవాదులమా, నక్సలైట్లమా? గతంలో మా మీద ఏమైనా కేసులు ఉన్నాయా?